హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బావున్నారా? నేను చాలా బావున్నాను. మీ అందరూ కూడా చాలా బావున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకా అయితే ఎగ్స్ తీసుకున్నామనమాట. అవైతే ట్రేలోకి మా పాప సర్దేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గడపలు అది పసుపు బొట్లు అవి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ పూజ రూమ్‌లో అయితే పూజకి రెడీ చేసుకుంటుందనమాట మా పాప. హాలిడేస్‌లో తననే పూజ చేయమని చెప్పానండి. ఖాళీగా ఉంటుంది కదా! పిల్లలు కూడా పూజ చేయటం, పూజ నేర్చుకుంటే చాలా మంచిది కదా! వాళ్ళకి కూడా చాలా పాజిటివ్‌గా ఉంటుంది అని చెప్పి హాలిడేస్ అంతా తన్నే పూజ చేయమని చెప్పాను. అందుకని చెప్పి తనే చేస్తుంది. ఇంకా తర్వాత మేమైతే కాలేజ్‌కెళ్ళామనమాట. ఎందుకు వెళ్ళాము, ఏంటి అనేది ఫుల్‌గా డీటెయిల్స్ అన్నీ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చిన తర్వాత నేనైతే మీతో ముందు ముందు వీడియోస్‌లో అయితే షేర్ చేసుకుంటాను. ప్రస్తుతం మా అమ్మాయి అయితే ఇంటర్మీడియేట్ కంప్లీట్ చేసిందనమాట. దానికి సంబంధించి ఇంకా ఇక్కడ ఎన్ఆర్ఐ కాలేజ్‌కైతే వెళ్ళామండి. అక్కడ చేయాల్సిన ఫార్మాలిటీస్ అవి ఉంటాయి కదా! కొన్ని అప్లికేషన్ ఫిల్ చేయాల్సినవి. అవి ఫిల్ చేసేసి వచ్చాము. ఇంకా డీటెయిల్డ్‌గా నేనైతే మీకు ముందు ముందు షేర్ చేసుకుంటాను. కాలేజ్ అయితే చాలా బావుంది. చాలా పెద్దది చూడండి ఎంత పెద్దదో. చక్కగా బావుందనమాట. అట్మాస్ఫియర్ కూడా చాలా బావుంది. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మేము అక్కడికెళ్ళి మేము అక్కడ ఉన్న పనులైతే కంప్లీట్ చేసుకొని వస్తున్నాము. ఇంకిక్కడ మీతో అయితే ఒక మంచి టిప్ అయితే షేర్ చేసుకుంటాను చూడండి. అదేంటంటే మనం పూలు తీసుకుంటూ ఉంటాము. వాటిని ఒక క్యారీ బ్యాగ్‌లో లేదా ఇంకేదైనా కవర్స్‌లో అలా పెట్టేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటూ ఉంటాము. అవి మహా అయితే 1 ఆర్ 2 డేస్ ఉంటాయేమో. ఇంకా తర్వాత పాడైపోతాయి కదా! అలా కాకుండా ఒక స్టీల్ కంటైనర్‌లో కనుక మనం ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా అయితే ఉన్నాయో ఫ్రెష్‌గా ఎలా కనిపిస్తున్నాయో అలానే ఉన్నాయన్నమాట. నేను అది చూసిన తర్వాతే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
పూలు మనం ఇంట్లో రెగ్యులర్‌గా వాడుకుంటూ ఉంటాం కదా! దేవుడికి కానీ, మనం పెట్టుకోవడానికి కానీ, ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే గనక రోజు కొన్ని తీసి వాడుకోవచ్చు.
మేము ఈరోజు సాటర్డే కదా,
మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే సాటర్‌డే టెంపుల్‌కి వెళ్ళి వచ్చాననమాట. వచ్చిన తర్వాత ఇంట్లో పనులు కొన్ని కంప్లీట్ చేసేసుకున్న తర్వాత లంచ్ అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాము. డాన్స్ వీడియోస్ కోసం అయితే చిన్న వీడియో కోసం ఎంత కష్టపడాలో ఫ్రెండ్స్, అలసిపోయాము. వాటర్ తాగుతున్నాననమాట. వాటర్ తాగుతున్నాము. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ డిన్నర్ కోసం మరమరాలతోటి ఈ ఉగ్గాని అయితే చేశాననమాట. ఇదంటే మాకు చాలా ఇష్టం. చాలా వీడియోస్‌లో అయితే నేను షేర్ చేసుకున్నాను. ఇది ఏంటంటే తినటం వల్ల స్టొమక్ లైట్‌గా ఉంటుంది. హెవీగా తిన్నాము అన్న ఫీల్ ఉండదు. మాకు టేస్ట్ చాలా నచ్చుతుందనమాట. ఇష్టంగా తింటాము. అందుకని చెప్పేసి ఇంకా డిన్నర్ కోసం ఇది ప్రిపేర్ చేశాను. ఇంకా వేరే టిఫిన్స్ ఏమీ చేయకుండా ఇదొకటి ప్రిపేర్ చేశాననమాట.
ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మాయి అయితే పెడుతుంది తినటం కోసం. ఇంకా ఇది ఊర్లో వాళ్ళు ఆహ్, ఆహ్, తిరుపతెళ్లారనమాట. వాళ్ళు ప్రసాదం పంపించారండి మనకి తిరుపతి ప్రసాదం అయితే. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు చాలా బాధనిపించింది ప్రసాదం చూడగానే. ఎందుకంటే ఇంతకు ముందున్న క్వాలిటీ కానీ, లడ్డూ సైజ్ కానీ చాలా తగ్గిపోయిందనమాట. అప్పట్లో లడ్డు పట్టుకుంటే ఆ నెయ్యి అనేది టెక్స్చర్ చేతికి అంటుతూ, ఆ స్మెల్ గాని, ఆ ఫీల్ గాని చాలా బావుండేది. తిరుపతి లడ్డు అంటే కొంచెం దొరికినా చాలు అనుకుంటారు. ప్రసాదం అంత ఇష్టంగా అనిపిస్తదనమాట. ఫేమస్ ప్రసాదంస్‌లో మనకి Tirupati laddu one of the most famous అనమాట. తిరుపతి లడ్డు అంటేనే దానికొక ప్రాముఖ్యత ఉంటుంది కదా! అట్లా నాకైతే చాలా బాధనిపించింది. ఎందుకంటే అసలు క్వాలిటీ అనేది లేదండి. ఆ ఫ్లేవర్ కానీ ఎంత మంచి స్మెల్ వస్తుంది. అసలు ఆ టేస్ట్ ఇంక ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకదనమాట. తిరుపతి లడ్డు ప్రసాదంకొచ్చే టేస్ట్. అలాంటిది చాలా తగ్గిపోయింది. అప్పట్లో చాలా బావుండేది కదా అనిపిచ్చింది. లడ్డు సైజు గూడా చాలా తగ్గిచ్చేశారు. అది ఫ్రెండ్స్, తిరుపతి ప్రసాదం ఇంటికొస్తే చాలా బావుండు. మనకెవరన్నా పెడితే బావుండు వెళ్ళొచ్చినోళ్ళు అని అనుకుంటూ ఉంటాం కదా! అలాంటి ప్రసాదంని ఈ రకంగా క్వాలిటీ తగ్గించి తయారు చేస్తున్నారు. మంచిగా చేస్తే బావుండు ఇంక నుంచైనా అనుకుంటున్నాను. ఇంక ఇదొచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ కోసం చట్నీ అది రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా కిచెన్‌లోకి వెళ్ళి. ఆ ముందు డే నైట్ మా అబ్బాయి అయితే హైదరాబాద్ నుంచి వచ్చాడనమాట. అందుకని ఇంకా మార్నింగ్ త్వరగా వాడు లేట్ నైట్ వచ్చాడు. వాడికి టిఫిన్ రెడీ చేద్దామని చెప్పి ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి చట్నీ టిఫిన్స్‌లోకి చాలా టేస్ట్‌గా ఉంటుందని. ఎగ్ దోస వేస్తున్నాను. ఎగ్ దోస వేసినప్పుడు ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి పైన చల్లాను. ఇంకా ఆయిల్ కానీ, నెయ్యి కానీ వేసుకొని తింటే ఎంత టేస్ట్‌గుందంటే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బావుంది. ఎగ్ దోస ఇలా ట్రై చేయండి సింపుల్‌గా అయిపోవాలి అంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.